రెండు వేల ఇరవై నాలుగు డీఎస్సీ పరీక్షలో మెరిట్ సాధించిన స్పెషల్ బీఈడీ అభ్యర్థులకు వంద శాతం నియామకాలు వెంటనే ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు గిద్దె రాజేష్ డిమాండ్ చేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం మీడియా పాయింట్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సుప్రీంకోర్టు ఆదేశాలు, వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం అన్ని పాఠశాలల్లో స్పెషల్ బీఈడీ టీచర్ల నియామకం తప్పనిసరని గుర్తు చేశారు. అయితే ప్రభుత్వం కేవలం ముప్పై శాతం నియామకాలు మాత్రమే చేపట్టడం వల్ల తొంభై నాలుగు మంది మెరిట్ అభ్యర్థులు అన్యాయానికి గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. నియామక పత్రాలు వెంటనే ఇవ్వాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో వంశీరాజ్ చంద్ర, వాంకుడోత్ లాల్ సింగ్, అభేద చంద్రశేఖర్, లక్ష్మణ్, లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఆ అన్యాయానికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నోటిఫికేషన్ ఇచ్చినటువంటి డీఎస్సీ ఎగ్జామ్ లో స్పెషల్ బీఈడీ అభ్యర్థులకు ఏడు వందల ఇరవై ఏడు పోస్టులు ఫిలప్ చేయాల్సిన స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఆ పోస్టులను ఫిలప్ చేయాల్సి ఉన్నప్పటికీ కూడా ఏడు వందల ఇరవై ఏడు పోస్టులు ఫిలప్ చేయాల్సి ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేవలం రెండు వందల ఇరవై పోస్టులను మాత్రమే ఫిలప్ చేసి, కేవలం అంటే ముప్పై శాతం మాత్రమే రిక్రూట్మెంట్ చేసి, సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ ఏమో ప్రత్యేక విద్యా అవసరాలు ఉన్నటువంటి పిల్లలు, అంటే ప్రత్యేక విద్యా అవసరాలు ఉన్నటువంటి పిల్లలు అంటే ఎవరంటే వికలాంగులు, వికలాంగులు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ కోసం ఈ స్పెషల్ బీఈడీ అభ్యర్థులు కోర్సు ఎవరైతే చేసిన వాళ్ళు ఉంటారో ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలకు బోధించేటటువంటి ఉపాధ్యాయులు వీళ్ళు. వీళ్ళ నియామకానికి సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నది, సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ ఉన్నవి. ఏమన్నాయంటే వంద శాతం వందకి వంద శాతం కూడా ఈ స్పెషల్ బీఈడీ అభ్యర్థులను రిక్రూట్మెంట్ చేయాలి, ఖచ్చితంగా వంద శాతం వాళ్ళను రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి నిర్వహించినటువంటి డిఎస్సిలోనే సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం మరి తుంగలో తొక్కడం కొంత మా వికలాంగుల సమాజాన్ని, ముఖ్యంగా ఈ స్పెషల్ బీఈడీ అభ్యర్థులను కొంత బాధ కలిగించేటటువంటి విషయం. ముఖ్యంగా రెండు వేల పదహారు ఆర్టీఐ వికలాంగుల చట్టం కూడా ఏం చెప్తున్నదంటే వికలాంగులు విద్యలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా వాళ్ళ జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కానీ అదేవిధంగా ఏ ఏ రంగంలో అయినా రిజర్వేషన్ ఫలాలు ఉండాలని చెప్పేసి రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం చెప్తున్నది. ఆ చట్టం ప్రాతిపదికన కూడా ప్రతి పాఠశాలలో తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా స్కూల్, అది ప్రైమరీ స్కూల్ అయినా మరి ప్రాథమిక పాఠశాల అయినా ఉన్నత పాఠశాల అయినా కానీ ఆ పాఠశాలలో మరి ఇద్దరు టీచర్లు వికలాంగులకు సంబంధించి ఎవరైతే ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి ఇద్దరు ఉపాధ్యాయులు ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం నిబంధనలు కూడా చెప్తున్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ నిబంధనలు కూడా పరిగణలోకి తీసుకోకుండా మరి మొన్న జరిగినటువంటి రిక్రూట్మెంట్ లో వంద శాతం స్పెషల్ బీఈడీ అభ్యర్థులకు రిక్రూట్మెంట్ చేయాల్సినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేవలం ముప్పై శాతం మాత్రమే రిక్రూట్మెంట్ చేసి ఇంకా ఐదు వందల ఏడు పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. రిక్రూట్మెంట్ చేయకుండా ఐదు వందల ఏడు పోస్టులు కూడా ఇవి ప్రమోషన్ల రూపంలో ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. అయితే మేము ఒకటే అడుగుతున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వికలాంగుల సంఘాల పక్షాన కూడా. ఎందుకంటే ఈ స్పెషల్ బీఈడీ అభ్యర్థులు బోధించేది మా వికలాంగుల సమాజానికి సంబంధించినటువంటి పిల్లలు, ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మనది ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలు మీరు వచ్చినాక ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తున్నారు. మరి ఆ ఉద్యోగాలు కల్పించేటటువంటి భాగంలోనే ఈ స్పెషల్ బీఈడీ అభ్యర్థులు ఎవరికి బోధిస్తున్నారు? వికలాంగుల సమాజానికి సంబంధించినటువంటి పిల్లలకు బోధిస్తున్నారు. ఇవాళ ఉపాధ్యాయ కొరత స్పెషల్ బీఈడీ అభ్యర్థులకు ఉన్నది. ఏ పాఠశాలలో కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఏ పాఠశాలలో కూడా స్పెషల్ బీఈడీ అభ్యర్థులకు సంబంధించి బోధించే ఉపాధ్యాయులు లేని వారు. అంటే గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఏమో ప్రతి పాఠశాలలో మరి ప్రైమరీ స్కూల్లో కానివ్వండి, ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాలలో కంపల్సరీ టీచర్లు ఉండాలని చెప్పేసి, ఇద్దరు టీచర్లు స్పెషల్ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్ చెప్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో నియామకాలలో ముప్పై శాతం వంద శాతం రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేవలం ముప్పై శాతమే రిక్రూట్మెంట్ ఇవ్వడం వల్ల స్పెషల్ బీఈడీ అభ్యర్థులు నష్టపోయారు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ మీడియా సాక్షిగా మీ అందరం కూడా ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కోరేది ఏంటంటే వంద శాతం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీనికి సంబంధించి కూడా అనేక సందర్భాలలో కూడా ఇక్కడ ఇప్పుడు విద్యాశాఖ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఉన్నటువంటి మన నికోలస్ సార్, ఎడ్ల నవీన్ నికోలస్ సార్ కూడా ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ఒక ప్రైవేట్ పాఠ ప్రభుత్వ పాఠశాలలోనే కాదు, ప్రైవేట్ పాఠశాలలో కూడా ఈ ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలకు బోధించేటటువంటి ఉపాధ్యాయులు ఉండాలని చెప్పేసి తెలంగాణ మరి విద్యాశాఖ సంబంధించినటువంటి డైరెక్టర్ నవీన్ నికోలస్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి రాష్ట్ర ప్రభుత్వం నవీన్ నికోలస్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ అయినా, అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలనైనా, వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారును చూసైనా సరే ఈ నియామకాలు జరపాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రమోషన్కు ఐదు వందల ఏడు తీసింది, కానీ ఎగ్జామ్ రాసి క్వాలిఫై ఉండి మెరిట్ ఉన్నటువంటి అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఇవాళ మీరు ప్రమోషన్ పేరుతోని చదువే జీవితంగా వికలాంగుల పిల్లలకు బోధించాలనేటువంటి ఒక సంకల్పంతో వచ్చినటువంటి విద్యార్థుల జీవితాలతో కొంత ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం. వాళ్ళు ఎగ్జామ్ రాశారు, మెరిట్ వచ్చింది, స్కోర్ ఉన్నది, అన్ని ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం నియామకాలు చేపట్టకపోవడం అనేటటువంటి బాధాకరం. ముఖ్యంగా పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు, మేము అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోటీ పడతామంటున్నారు. అక్కడ వంద శాతం రిక్రూట్మెంట్ ఈ స్పెషల్ బీఈడీ అభ్యర్థులకు పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వంద శాతం డెబ్బై శాతం రిక్రూట్మెంట్ చేసి ముప్పై శాతం ప్రమోషన్లు ఇచ్చారు. మరి మన తెలంగాణ రాష్ట్రంలో మీరేం చేశారనంటే డెబ్బై శాతం ప్రమోషన్ నుంచి ముప్పై శాతం రిక్రూట్మెంట్ చేయడం వల్ల అర్హత ఉండి ఎగ్జామ్ రాసి కష్టపడి చదివి ఇలా ఉద్యోగ అవకాశాలు లేకుండా పోతున్నారు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి ఈ విషయం మీద. ఇది దాదాపు ఎగ్జామ్ జరిగిన నాటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము లేఖ రూపంలో విజ్ఞప్తి చేసిన వారికి వారు అందుబాటులో లేకపోవడం వల్ల అనేక సార్లు వాళ్ళు కలవాలని ప్రయత్నం చేసినా కానీ అక్కడ వారు కలవలేదు. కలవని పరిస్థితుల్లో కూడా వారికి లేఖ ద్వారా విజ్ఞప్తి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి మంత్రివర్యులు పెద్దలు సీతక్క గారిని కూడా, తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మంత్రి సీతక్క గారిని కూడా కలిసి మేము మెమోరాండం సమర్పించడం జరిగింది. అదేవిధంగా సీతక్క గారినే కాదు, ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టరు బుర్ర వెంకటేశ్వర్ల గారిని కూడా కలవడం జరిగింది. అడిషనల్ డైరెక్టరు మరి లింగయ్య గారిని కూడా కలవడం జరిగింది. అందరూ కూడా కలిసి విజ్ఞప్తి చేసినాక కూడా రాష్ట్ర ప్రభుత్వం నేటికి కూడా ఈ నియామకాల మీద చర్యలు తీసుకోకపోవడం కొంత బాధ కలిగిస్తుంది. దయచేసి తెలంగాణ